Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 19వ భాగాన్ని వినేద్దాం. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. శిశిర్ దివి ముందు తండ్రి గురించి మాట్లాడడమే మానేశాడు. విశ్వ కూడా బిజినెస్లో పడి శిశిర్ కోసం స్కూల్కి వెళ్ళడం తగ్గించాడు. ఒకరోజు దివి ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. ఎప్పుడూ లేనిది శ్రీధర్ గారు చాలా హుషారుగా కనపడ్డారు. ఈ మధ్యకాలంలో డాడీ ఇంత హ్యాపీగా ఉండడం ఎప్పుడూ చూడలేదు, ఏమై ఉంటుంది అనుకుని శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళి, ఏంటి డాడీ చాలా సంతోషంగా కనపడుతున్నారు, పైగా ఇల్లంతా సందడిగా ఉంది, ఏంటి విశేషం అంది. హా, విశేషమే తల్లి, నీరజ్ నిన్ననే అమెరికా నుండి వచ్చాడు, కాసేపట్లో మన ఇంటికి వస్తున్నాడు. మీ ఇద్దరు మాట్లాడుకుని పెళ్లి విషయంలో ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది, నాకు కూడా నీ విషయంలో కొంచెం దిగులు తగ్గుతుంది అన్నారు శ్రీధర్ గారు. నీరజ్ని ఇంత త్వరగా కలవాల్సి వస్తుందని దివి ఊహించలేదు. అతనితో తన మనసులో మాట ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, నీరజ్ వచ్చే టైం అయింది, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అన్నారు శ్రీధర్ గారు. ఓకే డాడీ అని దివి తన గదికి వెళ్ళబోయింది. ఇంతలో శిశిర్ దివి దగ్గరకొచ్చి, అమ్మా నేను తాతమ్మ శ్రీమాన్ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అన్నాడు. దివి ఏదో చెప్పేంతలో సత్యవతి గారు అక్కడికొచ్చి, శిశిర్ అమ్మ ఇప్పుడే కదా వచ్చింది, ఆఫీస్లో వర్క్ చేసి అలసిపోయి ఉంటుంది, అమ్మని రెస్ట్ తీసుకునివ్వు, మనం వెళ్దాం, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అన్నారు. ఓకే తాతమ్మ అని దివికి బాయ్ చెప్పి బయటికెళ్ళాడు శిశిర్. శిశిర్ వెళ్ళగానే, ఇప్పుడు మీరు అత్త వాళ్ళింటికి ఎందుకు వెళ్తున్నారు నానమ్మ అంది దివి. నీతో మాట్లాడడానికి నీరజ్ వస్తున్నాడు కదా, శిశిర్ ఇక్కడ ఉండడం ఎందుకని తీసుకెళ్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకో దివి, శిశిర్కి ఇప్పుడు తన తండ్రి ఎవరో తెలిసింది, నువ్వు వాడిని కూడా దృష్టిలో పెట్టుకో. నువ్వు తీసుకునే నిర్ణయం మీదే మీ ఇద్దరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. నాకు నువ్వు చెప్పింది అర్థమైంది నానమ్మ, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటాను. శిశిర్ వెయిట్ చేస్తున్నాడు, నువ్వు వెళ్ళు అని దివి తన గదికి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి సింపుల్గానే రెడీ అయ్యి కిందికొచ్చింది. ఆమెకి వచ్చేసరికి నీరజ్ శ్రీధర్ గారితో మాట్లాడుతున్నాడు. దివి రావడం గమనించిన శ్రీధర్ గారు, రామ్మ ఇలా కూర్చో, నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఇతనే నీరజ్ అంటూ నీరజ్ని దివికి పరిచయం చేశారు శ్రీధర్ గారు. హాయ్ దివి, ఎలా ఉన్నావు అన్నాడు నీరజ్. ఫైన్ నీరజ్ గారు అంటూ చిన్నగా స్మైల్ చేసింది. మన మధ్య గార్లు బూర్లు ఎందుకు, నీరజ్ అనే పిలువు చాలు. అవును, మీ డాడ్ బిజినెస్ అంతా నువ్వే చూసుకుంటున్నావట కదా, ఇప్పుడే అంకుల్ చెప్పారు అన్నాడు. హా నీరజ్, డాడీకి ఈ మధ్య చాలా హెల్త్ బాగాలేదు, అందుకే నేను చూసుకుంటున్నాను అంది దివి. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నాకు చిన్న పనుంది, ఇప్పుడే వస్తాను అని శ్రీధర్ గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. దివి పని మనిషిని పిలిచి నీరజ్కి జ్యూస్ తెప్పించింది. నీరజ్ జ్యూస్ తాగుతూ అలా బయటికెళ్ళి మాట్లాడుకుందామా అన్నాడు. దివి కూడా సరేనంది. ఇద్దరూ కలిసి గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఇద్దరూ కాసేపు మౌనంగానే ఉన్నారు. ముందుగా నీరజ్ మాట్లాడుతూ, ఏంటి దివి అంత సైలెంట్గా ఉన్నావు? నిన్ను ఇదివరకు చూసినప్పుడు గలగలా మాట్లాడుతూ చాలా యాక్టివ్గా ఉండేదానివి, ఇప్పుడేంటి ఇలా అయిపోయావు అన్నాడు. దివి తడబడుతూ, అదేం లేదు నీరజ్, నేను ఎప్పటిలానే ఉన్నాను. అయినా నేను మీకు తెలుసు కదా, నేనైతే మిమ్మల్ని ఇదే ఫస్ట్ టైం చూడ్డం అంది దివి.
5 years back ఒక ఫంక్షన్లో చూశాను నిన్ను. చూసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చావు. కానీ అప్పటికే నీకు మ్యారేజ్ సెటిల్ అయిందని ఎవరో చెప్పారు. ఇక నీ మీద హోప్స్ వదులుకొని హైయర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్ళిపోయాను. లాస్ట్ మంత్ డాడీ ఫోన్ చేసి నీ గురించి చెప్పారు. నాకైతే నేను కాదని అనడంలో అర్థం లేదనిపించింది. వెంటనే ఓకే చెబుదాం అనుకున్నాను. కానీ నీ నిర్ణయం కూడా తెలుసుకున్నాక అప్పుడు నా నిర్ణయం చెబుదామని ఆగాను అన్నాడు. దివి అతను చెప్పేదంతా మౌనంగా వింటూ ఉంది. ఏంటిది దివి, ఏం మాట్లాడవేంటి? అంతా నేనే మాట్లాడుతున్నాను. నేను చెప్పింది విన్నావు కదా, ఇప్పుడు నీ ఒపీనియన్ కూడా చెప్పు. నేను నీకు నచ్చానా? నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమైతే మన పేరెంట్స్కి చెబుదాం, లేకపోతే ఈ టాపిక్ ఇక్కడితో ఆపేద్దాం అన్నాడు నీరజ్. నీరజ్, మీలాంటి మంచి వ్యక్తిని ఎవరికి నచ్చకుండా ఉంటారు? నిజం చెప్పాలంటే అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. డాడీ కోసం మీతో మాట్లాడడానికి ఓకే చెప్పాను అంది. అంటే నీకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదు, రైట్? అవును అంది దివి. అంటే నువ్వు ఇంకా విశ్వాన్ని లవ్ చేస్తున్నావా? అతను మారితే అతనితో లైఫ్ షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నావన్నమాట అన్నాడు. నేను చెప్పింది సరిగ్గా వినలేదు నువ్వు. నేను పెళ్లి చేసుకోను అంటున్నాను, అలా అని అతనితో కలిసి ఉంటానని అనడం లేదు. నన్ను నమ్మించి మోసం చేసి పెళ్లి పీటలపైనే వదిలి వెళ్ళిపోయిన వాడిని ఎలా క్షమిస్తా అనుకున్నావు అంది. దివి, ఇలా చెప్తున్నానని నువ్వు నన్ను తప్పుగా అనుకోకు. నీ మాటలో న్యాయం ఉంది. నువ్వే కాదు, నీ ప్లేస్లో నేనున్నా అతన్ని క్షమించను. నువ్వు లైఫ్లో ఒంటరిగా ఉండడానికి సిద్ధంగా ఉన్నావు, కానీ మీ బాబు అందుకు సిద్ధంగా ఉన్నాడా? తనకి కూడా అనిపిస్తుంది కదా మీ ఇద్దరితో కలిసి ఉండాలని. నువ్వు తన గురించి కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అంటే నా ఉద్దేశం నన్ను పెళ్లి చేసుకోమని కాదు, నీకు బాబుకి ఒక తోడు అవసరం అని చెప్తున్నాను అన్నాడు నీరజ్. నీరజ్, మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ మాకెవరు తోడు అవసరం లేదు. నేను సింగిల్ పేరెంట్గా నా బిడ్డను పెంచి పెద్ద చేయగలను అంది దివి. ఓకే దివి, నువ్వు నీ లైఫ్ గురించి ఫుల్ క్లారిటీగా ఉన్నావని నాకు అనిపిస్తుంది. నేను చాలామంది ఆడవాళ్ళని చూశాను. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం లైఫ్లో వచ్చిన కష్టాలకి తల వంచకుండా ధైర్యంగా ముందుకెళ్తున్నావు. నువ్వు ఎప్పుడు ఇలానే కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎనీవే, నేను నీ నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. ఒక ఫ్రెండ్గా నేను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను అన్నాడు నీరజ్. Thank you Neeraj, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. ఈ రోజు నుండి మనం ఫ్రెండ్స్, ఓకేనా అంది దివి. ఇద్దరూ కాసేపు అక్కడే కూర్చొని బిజినెస్ గురించి, ఫ్రెండ్స్ గురించి, ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో నీరజ్, ఇలా అంటున్నానని నువ్వేమి అనుకోకు, నాకు ఒక డౌట్ ఉంది, క్లియర్ చేస్తావా? అంటే నేను వేరే ఉద్దేశంతో అనడం లేదు, జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, నువ్వేమీ అనుకోనంటే నేను అడుగుతాను, లేకపోతే లేదు అంది దివి. దివి, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, నా దగ్గర ఎందుకు మొహమాటం? నువ్వు నన్ను ఏదైనా అడగచ్చు, నీ డౌట్ ఏంటో అడుగు ముందు అన్నాడు నీరజ్. అంటే నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు, మంచి చదువు ఉంది, మంచిగా సెటిల్ అయిన ఫ్యామిలీ మీది. నువ్వు కోరుకుంటే నాకంటే అందమైన అమ్మాయి, డబ్బున్న అమ్మాయి నీకు భార్యగా వస్తుంది. కానీ నాకు పెళ్ళై పిల్లాడున్నాడు అని తెలుసు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు సిద్ధపడ్డావో అర్థం కాలేదు అంది దివి. నీరజ్ నవ్వుతూ, నువ్వు నిజంగా చాలా తెలివైన దానివే దివి. అసలు నువ్వు ఈ క్వశ్చన్ అడుగుతావని ఎక్స్పెక్ట్ చేయలేదు. నీ డౌట్ ఇప్పుడే క్లియర్ చేస్తా విను అన్నాడు.
నువ్వన్నట్లే నీకంటే అందమైన, డబ్బున్న, తెలివైన అమ్మాయిలు నన్ను లవ్ చేస్తున్నానని నా వెంట పడ్డారు. కానీ నాకు వాళ్ళెవరు నచ్చలేదు. అలానే నేను ఎవరిని లవ్ చేయలేదు అనుకోకు. ఇక్కడ నుండి అమెరికా వెళ్ళాక యూనివర్సిటీలో హనీ అనే అమ్మాయి పరిచయం అయింది. చాలా యాక్టివ్గా ఉండేది, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. ఫ్రెండ్షిప్తో మొదలైన మా పరిచయం ప్రేమగా మారింది. మేమిద్దరం లివింగ్ రిలేషన్లో కూడా ఉన్నాం. ఇండియా వచ్చాక మా పేరెంట్స్తో మాట్లాడి తనను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మన అనుకున్నది అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? ఒకరోజు పార్టీ నుండి వస్తుంటే మా కారు యాక్సిడెంట్ అయింది. నేను చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాను, కానీ తను మాత్రం నాకు దక్కలేదు. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది. తను లేని జీవితం నాకు వద్దనిపించింది. ఒక టైంలో ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను, కానీ మా పేరెంట్స్ గుర్తుకొచ్చి ఆ ప్రయత్నం మానుకున్నాను. ఆ తర్వాత ప్రేమ గురించి, పెళ్లి గురించి మర్చిపోయి బిజినెస్ పైన దృష్టి పెట్టాను. అమ్మా నాన్న ఎన్ని సంబంధాలు తెచ్చినా ఏదో ఒక వంక చెప్పి తప్పించుకుంటూ వచ్చాను. లాస్ట్ మంత్ డాడీ ఫోన్ చేసి నీ గురించి చెప్పారు. నీకు జరిగిన అన్యాయానికి బాధపడ్డాను. నిన్ను పెళ్లి చేసుకుని నీకు బాబుకి తోడుగా ఉందామనుకున్నాను, కానీ ఇక్కడికొచ్చి నీతో మాట్లాడాక నీకు నా తోడే కాదు ఎవరి తోడు అవసరం లేదనిపించింది. నువ్వు నిజంగా స్ట్రాంగ్ అండ్ బ్రిలియంట్ ఉమెన్వి అన్నాడు నీరజ్. నీరజ్ మాటలు విన్న దివి, సారీ నీరజ్, నీకు హనీని దూరం చేసి ఆ దేవుడు చాలా అన్యాయం చేశాడు. నీ మంచి మనసుకి నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి నీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నాను అంది. చూద్దాం ఈ నీరజ్ కోసం ఎవరు రాసి పెట్టున్నారు. ఒక ఫ్రెండ్గా నీకు ఏ హెల్ప్ కావాలన్నా, అంటే నీకు నా హెల్ప్ అవసరమని కాదు, బిజినెస్ పరంగా అయినా ఇంకేదైనా సరే నీకు నేనున్నానని మాత్రం మర్చిపోకు, ఓకేనా? నేను నెక్స్ట్ వీక్ అమెరికా వెళ్ళిపోతున్నాను. వెళ్ళేలోపు నిన్ను మళ్ళీ మీట్ అవుతా. ఇక లేట్ అవుతుంది, వెళ్తా అన్నాడు నీరజ్. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా? నువ్వు భోజనం చేసే వెళ్లాల్సిందే అని నీరజ్ని లోపలికి తీసుకెళ్ళి తనే స్వయంగా వడ్డించింది. వాళ్ళతో శ్రీధర్ గారు కూడా జాయిన్ అయ్యారు. నీరజ్ భోజనం చేస్తూ, అవును దివి, వచ్చినప్పటి నుండి అడుగుదామనుకున్నాను, మా జూనియర్ ఎక్కడా అన్నాడు. జూనియర్ ఎవరు నీరజ్ అంది దివి అర్థం కానట్లు. ఇంకెవరు, మన శిశిర్ అయ్యుంటాడులే అన్నారు శ్రీధర్ గారు. ఓ, శిశిర్ గురించి అడుగుతున్నావా? వాడు మా నాన్నమ్మతో కలిసి మా అత్తమ్మ వాళ్ళింటికి వెళ్ళాడు. వాడు ఇక్కడే ఉండి ఉంటే వాడి అల్లరి నువ్వు ఎప్పుడో పారిపోయేవాడివి అంది దివి. ఏంటి దివి నువ్వు అలా అంటావు? పిల్లలు అల్లరి చేయకపోతే నువ్వు చేస్తావా అల్లరి? పిల్లలు అల్లరి చేస్తేనే ముద్దుగా ఉంటారు. నీకు తెలుసా, చిన్నప్పుడు నేను కూడా బాగా అల్లరి చేసేవాన్నట. నాకు ఒకసారి శిశిర్ని కలవాలనుంది, ఈసారి తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు వస్తాను అన్నాడు నీరజ్. సండే శిశిర్ ఇంట్లోనే ఉంటాడు, అప్పుడు రా, ఇద్దరూ కలిసి అల్లరి చేయొచ్చు అంది దివి. ఓ తప్పకుండా, మా అల్లరి భరించలేక నువ్వు పారిపోవాలి అన్నాడు నీరజ్ నవ్వుతూ. దివి కూడా నవ్వులో జత కలిపింది. నీరజ్ వెళ్ళిపోయాక శ్రీధర్ గారు దివిని పిలిచి, నీరజ్తో మాట్లాడావు కదా, అతని గురించి నీ అభిప్రాయం ఏంటి, పెళ్లి గురించి ఏం నిర్ణయించుకున్నావు అన్నారు. నీరజ్కేంటి నాన్న, చాలా మంచివాడు, అంతకంటే మంచి మనసున్నవాడు. ఇక పెళ్లి విషయం అంటారా అంటూ తను నీరజ్తో మాట్లాడిందంతా చెప్పింది. అది విన్న శ్రీధర్ గారు ముందు కొంచెం అప్సెట్ అయినా తర్వాత కూతురు నిర్ణయాన్ని సమర్థించారు.
తర్వాత రోజు దివి శిశిర్ని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. శిశిర్ క్లాస్లో ఉండగా విశ్వ అక్కడికొచ్చి టీచర్తో శిశిర్ని బయటికి పంపమని చెప్పాడు. ఆవిడ కూడా అంతకుముందు విశ్వాని శిశిర్ తండ్రిగా పరిచయం చేయడం వల్ల ఇంకేం అడగకుండా శిశిర్ని బయటికి పంపించారు. శిశిర్ బయటికి వెళ్ళాడే కానీ విశ్వతో మాట్లాడలేదు. ఏంటి నాన్న అలా ఉన్నావు, ఇన్ని రోజులు నీ దగ్గరికి రాలేదని కోపం వచ్చిందా అన్నాడు విశ్వ. అదేం లేదు డాడీ, నువ్వు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు, నీతో మాట్లాడితే అమ్మ ఏడుస్తుంది, అమ్మ ఏడిస్తే నేను చూడలేను, అందుకే ఇక నిన్ను మీట్ అవ్వను, నీతో మాట్లాడను అని పరుగున క్లాస్కి వెళ్ళిపోయాడు. విశ్వ శిశిర్ని ఆపే ప్రయత్నం చేయలేదు. కోపంగా అక్కడి నుండి దివి దగ్గరికి వెళ్ళాడు. విశ్వ ఆఫీస్కి వెళ్ళేసరికి దివి ఏదో మీటింగ్లో ఉంది. విశ్వ డైరెక్ట్గా దివి క్యాబిన్కి వెళ్ళబోతుంటే ఆమె పిఏ అతన్ని ఆపి, సార్ ఎవరు మీరు అలా డైరెక్ట్గా మేడం దగ్గరికి వెళ్తున్నారు? అపాయింట్మెంట్ ఉందా? ఒకవేళ ఉన్నా ఆవిడ్ని ఇప్పుడు కలవలేదు, మేడం ఇప్పుడు చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు, మీరు రేపు రండి అంది. విశ్వ ఆమె మాటలు లెక్క చేయకుండా లోనికి వెళ్ళాడు. క్లయింట్స్తో మాట్లాడుతున్న దివి విశ్వాను చూసి షాక్ అయింది. విశ్వ దివిని కోపంగా చూస్తూ నీతో మాట్లాడాలి అన్నాడు. వీడేంటి ఇక్కడికొచ్చాడు, పైగా అంత కోపంగా ఉన్నాడు, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు నాతో ఏం మాట్లాడాలి అనుకుంది మనసులో. దివి మౌనంగా ఉండడం చూసి ఏంటి వినపడలేదా అన్నాడు విశ్వ గట్టిగా. క్లయింట్స్ ముందు విశ్వ అలా అరవడంతో దివి ఇబ్బందిగా ఫీల్ అయింది. మీటింగ్ రేపు పెట్టుకుందాం అని వాళ్ళని అక్కడి నుండి పంపించింది. వాళ్ళు వెళ్ళాక దివి కూడా విశ్వాన్ని సీరియస్గా చూస్తూ, చెప్పండి ఎందుకు వచ్చారు ఇక్కడికి అంది. నేను నీ మీద ప్రేమతో ఇక్కడికి రాలేదు, ఎందుకు శిశిర్ని నాతో మాట్లాడకుండా చేసావో అడగడానికి వచ్చాను, చెప్పు ఎందుకు నాకు వాణ్ణి దూరం చేస్తున్నా అన్నాడు. నువ్వు నాపై ప్రేమతో రాలేదని రావని నాకు తెలుసు, నీ ప్రేమ నీకు ప్రేమను నటించడమే కానీ ఫీల్ అవ్వడం తెలియదని నాకెప్పుడో అర్థమైంది. నీ గురించి అంతా తెలిసి నీ నుండి అలాంటివి ఎక్స్పెక్ట్ చేయను. ఇక పాయింట్కొస్తా, శిశిర్ నా కొడుకు, నా కొడుకు నీతో ఎందుకు మాట్లాడాలి, నిన్నెందుకు కలవాలి? నీలాంటి వాడితో మాట్లాడితే వాడు కూడా నీలా తయారవుతాడు, అందుకే నీకు దూరంగా ఉంచుతున్నాను అంది దివి. ఏంటి ఎక్కువ వాగుతున్నావు, వాడు నీ కొడుకు మాత్రమే కాదు నాకు కూడా కొడుకే, అది గుర్తుపెట్టుకో అన్నాడు. ఏమన్నా నీ కొడుకా? ఆ సంగతి నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా అంది నవ్వుతూ. దివి నా కోపం తెప్పించకు, నువ్వు ఇలానే చేస్తే నేను బలవంతంగా అయినా నా కొడుకు నా దగ్గరికి తీసుకెళ్ళిపోతాను అన్నాడు విశ్వ. అవునా, నువ్వు బలవంతంగా తీసుకెళ్ళినా వాడు నీ దగ్గర ఉండాలి కదా, నేను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు, వాడు నా బాధ చూడలేక నీతో మాట్లాడడం లేదంటే అర్థం చేసుకో వాడికి నేనంటే ఎంత ప్రేమో అంది దివి. వాడిని నువ్వు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు, వాడికి నా మీద కూడా ప్రేమ ఉంది, నువ్వే దాన్ని దూరం చేస్తావు అన్నాడు విశ్వ. అవును, నేనే వాడిని నీకు దూరం చేస్తాను, నీ గురించి నిజం తెలిస్తే వాడు నిన్ను కనీసం చూడను కూడా చూడ్డు, అది గుర్తుపెట్టుకో అంది దివి. దివి ఇక చాలా ఆపు, నీకు నాకు ఉన్న గొడవ వేరు, అందులో వాడిని ఇన్వాల్వ్ చేయకు, నాకు శిశిర్ కావాలి, నువ్వు వాడిని నాకు దూరం చేయాలనుకుంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అంటూ రెండు చేతులతో ఆమె గొంతు పట్టుకున్నాడు విశ్వ.
దివి అతని చేతిని విసురుగా పక్కకి నెట్టి, ఎవరు నీతో గొడవ పడ్డారు? నువ్వే కదా అంతా చేసింది. నువ్వే నన్ను ప్రేమించినట్లు నటించావు. నువ్వే నన్ను పెళ్లి పీటలపై వదిలేసి వెళ్ళిపోయావు. అంతా నువ్వు చేసి నన్ను నిలదీస్తావే? మాట్లాడితే నా కొడుకు నా కొడుకు అంటున్నావు. అసలు వాడిపై నీకు ఏ హక్కు ఉందని అలా అంటున్నావు? నేను ప్రెగ్నెంట్ అని తెలుసు కూడా నీ మనసు మార్చుకోలేదు. అంత రాతి గుండె నీది. అసలు మేము ఎక్కడున్నాం, ఎలా ఉన్నామని ఒక్కసారైనా ఆలోచించావా? నాపై నీకున్న ప్రేమ నటన అన్నా ఒప్పుకుంటాను. ఒక్కటి అడుగుతా, నిజం చెప్పు. మనం కలిసి ఉన్న రోజుల్లో కనీసం ఒక్కసారి కూడా నాపై ప్రేమ కలగలేదా నీకు? అసలు అలా ఎలా నటించగలిగావు? ఇప్పుడు శిశిర్కి దగ్గర అవ్వాలని చూస్తున్నావు. నువ్వు వాడిపై చూపించే ప్రేమ కూడా నటన కాదని గ్యారంటీ ఏంటి? నువ్వు నన్ను మోసం చేసినా నా కర్మ అని సరిపెట్టుకుని బ్రతుకుతున్నాను. కానీ నీ ప్రేమ నటనని వాడికి తెలిస్తే వాడి చిన్ని మనసు తట్టుకోలేదు. నా మనసుతో ఆడుకున్నట్లు వాడి మనసుతో ఆడుకోకు. వాడికి దూరంగా ఉండు, నీకు పుణ్యం ఉంటుంది అంది చేతులు జోడిస్తూ. అవునే, నిన్ను మోసం చేశాను. నువ్వు నా విషయంలో చేసిన దానికి ప్రతీకారం తీర్చుకున్నాను. నాకు నువ్వు అవసరం లేదు. శిశిర్ మాత్రమే నాకు కావాలి. మర్యాదగా నాకు వాడిని అప్పగించు, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది అన్నాడు విశ్వ. నువ్వేం చేసుకుంటావో చేసుకో, శిశిర్ని మాత్రం నీకు దక్కనివ్వను అంది దివి. ఈ పొగరే నీలో నాకు నచ్చదు. అంత జరిగినా నీ పొగరు మాత్రం అణగలేదు. చూస్తూ ఉండు, నీ నుండి శిశిర్ని ఎలా దూరం చేస్తాను అన్నాడు విశ్వ అక్కడి నుండి వెళ్తూ. అతను వెళ్ళాక దివి తన చైర్లో కూర్చుని, ఏంటి వీడు శిశిర్ విషయంలో ఎంత మొండిగా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేయాలి? వాడు అన్నట్లుగానే శిశిర్ని నాకు దూరం చేస్తే నేను బ్రతకగలనా అనుకుని శ్రీమాన్కి కాల్ చేసి జరిగింది చెప్పింది. అంతా విన్న శ్రీమాన్, దివి, అతను లీగల్గా ప్రొసీడ్ అయినా శిశిర్ని దక్కించుకోలేడు. నేను మన లాయర్తో మాట్లాడతా, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు. ఓకే బావా అని కాల్ కట్ చేసింది. ఎంత ధైర్యం ఉందా అనుకున్నా ఉండలేకపోయింది. విశ్వ మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి తనకి. ఇక ఆఫీస్ వర్క్పై కాన్సన్ట్రేషన్ చేయలేక ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు విశ్వ లాయర్ని కలిశాడు. ఆయనకి జరిగిందంతా చెప్పి తన కొడుకును తన దగ్గరకు వచ్చేలా చేయమన్నాడు. లాయర్ కేసు స్టడీ చేసి, చూడండి విశ్వ, మీరు కోర్టుకి వెళ్ళినా కూడా లాభం లేదు. ఎందుకంటే జరిగిన దాంట్లో తప్పు మీదే అని స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మీరు బాబు కావాలని అడిగినా కోర్టు అందుకు ఒప్పుకోదు అన్నారు. మరి ఇప్పుడు ఎలా లాయర్ గారు, ఏదో ఒకటి చేయండి, నాకు నా శిశిర్ కావాలి అన్నాడు విశ్వ. ఓకే విశ్వ, మీ అబ్బాయికి మీ దగ్గర ఉండడం ఇష్టమైతే ఎవరు ఏమీ చేయలేరు. ముందు మీరు మీ అబ్బాయికి మీతో కలిసి ఉండడం ఇష్టమా కాదా అని కనుక్కోండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తా అన్నారు లాయర్. ఓకే లాయర్ గారు, మీరు చెప్పినట్లే శిశిర్తో మాట్లాడతాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు శిశిర్ని కలవడానికి స్కూల్కి వెళ్ళాడు విశ్వ. కానీ శిశిర్ అతన్ని కలవడానికి ఒప్పుకోలేదు. విశ్వ ఇంకేం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆదివారం కావడంతో నీరజ్ శిశిర్ని కలవడానికి వచ్చాడు. దివి శిశిర్ని నీరజ్కి పరిచయం చేసింది. హాయ్ జూనియర్, ఎలా ఉన్నావు అన్నాడు నీరజ్ శిశిర్ని ఎత్తుకుంటూ. అంకుల్, నా పేరు జూనియర్ కాదు, శిశిర్. అవునా, నీ పేరు చాలా బాగుంది, కానీ ఎందుకో నేను జూనియర్ అనే పిలవాలనిపిస్తుంది. ఏ, నీకు నచ్చలేదా? నీకు నచ్చకపోతే పిలవనులే అన్నాడు నీరజ్.
పర్వాలేదు, అలానే పిలవండి. ఇంతకీ మీరెవరు అన్నాడు శిశిర్. నేను మీ అమ్మకు ఫ్రెండ్ని. అవునా, మీరు నాతో క్రికెట్ ఆడతారా అయితే అన్నాడు శిశిర్. అంకుల్ ఏమైనా చిన్నపిల్లాడు అనుకున్నావా నీతో ఆడుకోవడానికి అంది దివి. దివి నువ్వాగు, నా క్రికెట్ అంటే చాలా ఇష్టమని శిశిర్ని చూసి నీతో తప్పకుండా ఆడతాను అంటాడు. అవును, ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నావు, నువ్వు బాగా అల్లరి చేస్తావట కదా మీ అమ్మ చెప్పింది అన్నాడు నీరజ్. అమ్మ అలానే అంటుంది అంకుల్, నేను ఎక్కువ అల్లరి ఏం చేయను, కొంచెం అల్లరే చేస్తా అంతే అన్నాడు శిశిర్. మీ అమ్మ నాకు అబద్ధం చెప్పిందైతే పద మనం వెళ్ళి ఆడుకుందాం అన్నాడు నీరజ్. శిశిర్ నీరజ్తో చాలా త్వరగా కలిసిపోయాడు. ఇద్దరూ గార్డెన్లో ఆడుకుంటున్నారు. వాళ్ళ అల్లరి చూసి నవ్వుకుంది దివి. అబ్బాయికి పిల్లలంటే చాలా ఇష్టం అనుకుంటా అంటూ దివి పక్కన వచ్చి కూర్చున్నారు. అవునానమ్మా, నీరజ్ చాలా మంచివాడు, శిశిర్ కోసమే వచ్చాడు. చూడు శిశిర్తో సమానంగా ఎలా అల్లరి చేస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం పోలేదు. వాళ్ళని ఇలానే వదిలేస్తే రాత్రి వరకు ఆడుతూనే ఉంటారు. వెళ్ళి భోజనానికి పిలుస్తా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇంకా మీ ఆటలు అవ్వలేదా, రండి ఇద్దరికి భోజనం పెడతా అంది. నో దివి, మేము ఇంట్లో భోజనం చేయం, సరదాగా అలా బయటికి వెళ్ళొస్తాం. నీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కూడా రావచ్చు అన్నాడు నీరజ్. సారీ నీరజ్, శిశిర్ని బయటికి పంపలేను, మీరు ఏమీ అనుకోకండి అంది దివి. దివి, నిన్ను చూస్తుంటే నువ్వెందుకో భయపడుతున్నావని నాకు అర్థమవుతుంది. శిశిర్ నా దగ్గర ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయం అవసరం లేదు. శిశిర్ని సేఫ్గా అప్పగించే బాధ్యత నాది, సరేనా అన్నాడు నీరజ్. ఓకే నీరజ్, శిశిర్ని తీసుకెళ్ళు, కానీ జాగ్రత్త అంది Divi. Okay Divi, I will take care, నువ్వు టెన్షన్ పడకు అని నీరజ్ శిశిర్ని రెస్టారెంట్కి తీసుకెళ్లి అతనికి ఇష్టమైనవన్నీ ఆర్డర్ చేశాడు. ఇద్దరు భోజనం చేయడం అయ్యాక, చెప్పు జూనియర్, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అన్నాడు. అంకుల్, మనం ఎగ్జిబిషన్కి వెళ్దాం, మొన్న మా ఫ్రెండ్స్ వెళ్ళారట, చాలా బాగుందని చెప్పారు అన్నాడు శిశిర్. ఓకే జూనియర్, నీ ఇష్టం అని శిశిర్ని ఎత్తుకుని కారు దగ్గరికి తీసుకెళ్లాడు నీరజ్. అప్పుడే ఫ్రెండ్స్తో అక్కడికి వచ్చిన విశ్వ నీరజ్ చేతిలో ఉన్న శిశిర్ని చూసి, ఎవరితను, శిశిర్ ఇతని దగ్గర ఎందుకున్నాడు అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.